తాండూరు మున్సిపల్ ఎన్నికలలో MIM పార్టీ బలపరిచిన అభ్యర్థులు భారీ మెజార్టీ స్థాయిలో గెలుపు ఖాయమని చార్మినార్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. అయితే శనివారం వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ పరిధిలోని పాత తాండూర్, ఇందిరానగర్ తదితర ప్రాంతాల్లో ఎంఐఎం అభ్యర్థులను గెలిపించాలని ర్యాలీ తీసి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాల్గొని ఎంఐఎం బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో MIM పార్టీ నేత హాది మరియు ఎంఐఎం కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
కరోనా కాలం నందు కన్నీళ్లను తుడిచెరా, ఆక్సిజన్ అందించి ఆయుష్ను పెంచరా, ఆక్సిజన్ అందించి ఆయుష్ను పెంచరా. హిందూ ముస్లిం క్రైస్తవ బిడ్డలకు ధైర్యమై ఇగురంతో స్వచ్ఛమైన పాలన అందిస్తాడో, ఇగురంతో స్వచ్ఛమైన పాలన అందిస్తా. పేదల కలిగించే కమ్మనైన ప్రేమరా.
सलाम अलैकुम।
कैंडिडेट को आगे आ जाओ, कैंडिडेट आगे जाओ।
भैया तो एक मिनट। भैया थोड़ा हटो तुम लोग।
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.